హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మనకు తెలంగాణ రాష్ట్రంలో నిన్ననైతే డీఎస్సీ ఫైనల్ కీ అండ్ రెస్పాన్స్ షీట్లను అయితే విడుదల చేయడం జరిగింది. అయితే రిజల్ట్స్ ఎప్పుడు విడుదల కానున్నాయి, ఏంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అయితే చాలామంది అభ్యర్థులు ఇంకా మాకు రెస్పాన్స్ షీట్ డౌన్లోడ్ కాలేదని అంటున్నారు. మన మొబైల్లో అయితే రెస్పాన్స్ షీట్ డౌన్లోడ్ కావట్లేదు. సో మీరు డౌన్లోడ్ చేసుకోవాలంటే డెస్క్టాప్లో అయితే డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక విషయంలోకి వెళ్ళినట్టయితే 3-4 రోజుల్లో డిఎస్సి ఫలితాలు. నిన్న డిఎస్సికి విడుదల ఇచ్చిన విద్యాశాఖ 3-4 రోజుల ఫలితాలు వెల్లడించేందుకు సిద్ధమవుతుంది. ఈ పరీక్షలో మార్కులు, టెట్లో వచ్చిన మార్కులు, వెయిటేజీని కలిపి డిఎస్సి ఫలితాలు అయితే విడుదల చేయనున్నారు. ఇక తర్వాత జిల్లాల వారీగా మెరిట్ జాబితాను కూడా రూపొందించనున్నారు. కాగా ప్రిలిమినరీ కీతో పోలిస్తే ఫైనల్ కీలో 109 ప్రశ్నలకు జవాబులు మార్చినట్లయితే తెలుస్తుంది. 50 ప్రశ్నలకు ఆన్సర్ సరిగ్గా లేకపోవడంతో వాటికి మార్కులు జత చేశారని సమాచారం. సో కొందరికి 1-2 మార్కులు అయితే కలవడం జరిగింది. మరికొందరికి ఒక మార్కు కూడా కలవలేదన్నమాట. అంటే ఏ ఎగ్జామ్లో అయితే రాంగ్ క్వశ్చన్స్ వచ్చాయో వాళ్ళకి మాత్రమే మార్క్స్ అనేవి కలిసాయి. ఇక మిగతా వాళ్ళకైతే కలవలేదన్నమాట. సో మనకు మొత్తం మీద 2-3 రోజుల్లో అయితే ఈ ఫలితాలు అయితే రానున్నాయి. ఆ తర్వాత జిఆర్ఎల్ లిస్ట్ అయితే విడుదల చేయనున్నారు.